కాబట్టి రేపొద్దున ఇరవై నాలుగు ప్రకటిస్తే ఇలాంటి తిరుగుబాటే వస్తదేమో అనేది దాన్ని ఎలా ఎదుర్కోవాలి పవన్ కళ్యాణ్ గారు?
బేసిక్గా పవన్ కళ్యాణ్ పెద్దగా టెన్షన్ పడాల్సిన పనేం లేదండి. వీళ్ళ తిరుగుబాట్లు టీకప్లో తుఫాన్ లాంటివి.
హ్మ్.
వీళ్ళేమీ బీభత్సమైనటువంటి శక్తివంతమైనటువంటి వాళ్ళు కాదు సరిగ్గా చెప్పాలంటే.
హ్మ్.
అంటే కందుల దుర్గేషు, శ్రీనివాస్, బొలిశెట్టి శ్రీనివాస్ అయితే శక్తివంతులే.
హ్మ్.
వాళ్ళని వాళ్ళు అసంతృప్తి చెందితే, కానీ వాళ్ళు పవన్ని కాదని పోయే ధైర్యం చేసే మనుషులని నేను అనుకోను.
అంటే ఓట్ బ్యాంకు ట్రాన్స్‌ఫర్ అవ్వదు కదా అప్పుడు.
అది అది పవన్ కళ్యాణ్ చూసుకోవాలి, వాళ్ళకి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వ్యతిరేకించే వాళ్ళు కాదు. అంటే మ్యాక్సిమం బాధ వ్యక్తం చేస్తారు, అంతకైతే కంటతడి పెడతారు, అంతకుమించి ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుమించి మళ్ళీ ఎందుకంటే వేరే పార్టీలో ఆప్షన్ లేదు వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు బీజేపీ కనుక ఇండివిజువల్గా చేస్తే వీళ్ళు బీజేపీ తరపున చేసి ఏదన్నా కథ నడుపుకోవచ్చు.
హ్మ్.
బీజేపీ ఇది ఇంకా ఏం తేలలేదు కదా, కాబట్టి ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి వాళ్ళు ఒక కంటతడి పెట్టుకోవడం తప్పించి ఏం చేయలేరు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అసలు మీరు ఇంక ఇక్కడ చూస్తున్నారు, ఇప్పుడు ఈ వచ్చిన అసంతృప్తులు ఇవన్నీ చాలా లిమిటెడ్, ఐదే కదా.
హ్మ్. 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 టీకప్‌లో తుఫానా?